హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఇవాళ అయితే నేనైతే నువ్వులు చూపిస్తున్నాను కదా, నువ్వుల దగ్గర ఏం చేస్తుందని అనుకుంటున్నారు కదా. నేనైతే నువ్వుల పచ్చడి అయితే చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో చూడండి, అద్భుతంగా ఉంటుంది నువ్వుల పచ్చడి. ఒకసారి తింటే మళ్ళీ పప్పుకు అంచులోకి కానీ, అంటే రసంలోకి అంచులోకి కానీ ఇలా అయితే మీరైతే చేసుకొని తినాలని అనుకుంటారు. ఇంకోటి ఉట్టి పచ్చడి తింటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకోటి హెల్దీ అండ్ టేస్టీ పచ్చడి అండి. ఇవాళ అయితే నేను చేసి చూపించబోతున్నాను. మీకు కానీ నా పచ్చడి అయితే నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే. ముందుగా అయితే మనం నువ్వులను అయితే ఒక కడాయి పెట్టి అయితే గ్యాస్ వెలిగించి నువ్వులను కొంచెం లైట్ బ్రౌన్ కలర్గా వేయించుకోవాలి. మన దగ్గర ఏ నువ్వులు అవైలబుల్గా ఉన్నా ఆ నువ్వుల దగ్గర అయితే చేయొచ్చు. ఎందుకు ఎస్పెషల్లీ నువ్వుల దగ్గరనే ఎందుకు చేస్తున్నానంటే, అందరూ రొటీన్గా పల్లీల పచ్చడి చేసుకుంటూనే ఉంటారు కదా, నువ్వుల పచ్చడి కూడా అప్పుడప్పుడు తింటే మన హెల్త్కి చాలా మంచిది అనేసి అయితే నేను నువ్వుల పచ్చడి చూపిస్తున్నాను. లైట్ బ్రౌన్ కలర్ చిటపటం అంటూ ఉంటాయి కదండి, అప్పుడైతే మనం నువ్వులను వేయించేసుకొని పక్కకు దించేసుకోవాలండి. దించేసుకున్న తర్వాత మళ్ళీ మనం అదే కడాయి పెట్టుకొని పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్, టమాటోస్ని కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి అయితే అంటే కొంచెం బాగా కొంచెం వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి అయితే. టమాటోస్ ఇంకా ఆనియన్స్ కూడా కొంచెం వేయించుకోండి. తర్వాత మనం కొంచెం చింతపండును కూడా వేసి ఆ వేడికి కొంచెం ఎంత మెల్ట్ అవుతుంది కదా చింతపండు అయితే, అలా వేడి మీద వేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనమైతే ఒక మిక్సీ జార్ కానీ మనం రోలు ఉంటే, నాకైతే పిల్లలు ఉంటారు కాబట్టి నాకు అస్సలు అయితే వీలు కాదండి రోట్లో రుబ్బడానికి అయితే. వీలైతే నేను రోట్లో కూడా రుబ్బుకునేదాన్ని. నాకు ఇంకోటి ఇక్కడైతే రోలు కూడా లేదు అవైలబుల్గా. సో అందుకనైతే నేను మిక్సీ జార్లోనే వేసుకుంటాను. ముందుగా అయితే నువ్వులు వేసుకొని తగినంత సాల్ట్, ఇందులో స్పెషల్ ఏంటంటే కొంచెం వాము కాదండి, జీలకర్ర వేయండి. జీలకర్ర వేసి వెల్లుల్లిపాయలు 4-5 రెబ్బలు వేసేసారంటే పచ్చడి అయితే అదిరిపోయే టేస్ట్ అయితే, స్మెల్ కూడా గుమ్మగుమ్మలు ఆడిపోతుంది ఇల్లంతా. ఇంటి పక్కలకు కూడా వస్తుంది. ఇంటి పక్కలలో కూడా ఏం కూర అంటే పచ్చడని అంటే కొంచెం వేస్తావా అన్నంత నోరూరిపోయే పచ్చడి అండి ఇది. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మిక్సీకి ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెకి షిఫ్ట్ చేసుకున్నామంటే 2-3 డేస్ అయినా కూడా నిల్వ ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న వాళ్ళైతే మంచిగా నిల్వ ఉంచుకొని అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి పచ్చడి. తర్వాత మేము పచ్చడి తినేసాము లంచ్కి అయితే. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. బిర్యానీ ఆర్డర్ చేసుకుంటే బిర్యానీ అయితే మాకైతే వచ్చింది. మా పిల్లలతో నేనైతే బిర్యానీని అయితే ఎంజాయ్ చేస్తున్నాను.
తెచ్చుకోక తెచ్చుకోక ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటామండి బిర్యానీ. అప్పుడు కూడా మా పిల్లలు ఫస్ట్ అయితే బిర్యానీ నేను తింటా నేను తింటా అని అంటారండి. తర్వాతనేమో నాకొద్దు నాకొద్దు కూడా అని అంటారండి. అసలు ముందరికి రారు తినడం అంటే అసలు. ఇంకా బలవంతంగా తినిపెట్టాలండి. ప్యాకేజ్ కదా, డబ్బాలు కాదు మామూలుగా. సీజర్ని మర్చిపోయానండి, సీజర్ తెచ్చుకొని సపరేట్ పీస్ ఒకటి, ఇంకా బిర్యానీలో పీసెస్ ఆల్రెడీ వస్తాయి కదా, సపరేట్ పీస్ అయితే ఇంకా కొంచెం టేస్ట్ ఉంటుంది అనేసి అయితే రెండైతే ఆర్డర్ చేసేసాము, వచ్చేసాయి. మామూలుగా అయితే ఇది మా ఆయనే ఆర్డర్ చేశాడండి. మా బాబు ఎగ్జైట్మెంట్ చూడండి, ఒకటే చూస్తున్నాడు కానీ వావ్ వావ్ అని డ్యాన్స్ కూడా చేస్తున్నాడు చూడండి. వావ్ బిర్యానీ అని డ్యాన్స్ చేస్తున్నాడు. అదిగోండి, అది లెగ్ పీస్ అండి. లెగ్ పీస్ కొంచెం అయితే రైస్ వచ్చింది, దానికి కూడా కొంచెం రైస్ వచ్చేసింది. ఇది సపరేట్ పీస్ అండి, ఇది సపరేట్ పీస్. ఇంకోటి సింగిల్ పీస్ ఒకటేమో ఫుల్ చేయించుకున్నాము, ఆర్డర్ చేసుకున్నాము. ఆర్డర్ చేసిండు మా ఆయన. హ్యాపీ తింటుంది, హరిగాడు కూడా తింటాడు చూడండి. తర్వాతనేమో ఇంకా అయిపోయి జంబో ఇంకా అక్కడ ఉండడు, నాకొద్దు నాకొద్దు అనేసి అయితే పోతాడు.
అవునండి, మా చెల్లెమ్మ చికెన్ తింటుంది.
అవునండి, 9 మంత్స్కే చికెన్ పీస్ తింటుంది చిట్టల్లి. అసలు మా కాలంలో అయితే బిర్యానీ తెలియదు, చికెన్ కూడా చక్కగా తెలియదు మాకైతే. కోడి కూర అని అయితే తెలుసు, నాటు కోడి కూర తినేటోళ్ళము. ఇప్పుడైతే పిల్లలు అయితే అన్నీ తినేస్తున్నారు. అంటే కొందరు తింటారు, కొందరు తినరు. మా చిట్టి తల్లి అయితే తినేస్తుంది. చిట్టి బంగారం, బంగారం హాయ్ చెప్పు నానా. లడ్డు చిట్టల్లి బుజ్జులు, నువ్వు చికెన్ తిన్నావా నాన్న ఇవాళ? చికెన్, ఏ నువ్వు చికెన్ తిన్నావా? చికెన్ తిన్నది మా చిట్టి తల్లి బాబు. ఏం చేస్తున్నావు నువ్వు? ఆమ్ తింటావా? తిన్నా ఆమ్ తిను, కొట్టొద్దు అట్లా. చిట్టి తల్లి కొట్టొద్దు, ఆమ్ తిను, ఆమ్ పెట్టుకో, పెట్టుకో. నీకు ఆకలిస్తుందా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో, ఆ పెట్టుకో. కళ్ళు మండుతాయి నాన్న నీకు. ఆ పెట్టుకో, అట్లా కొట్టొద్దు బంగారు, అట్లా కొట్టొద్దు. తిను, ఆమ్ తిను, ఆమ్ తిను, ఆమ్ తిను. మమ్మ పెట్టుకో బంగారు తల్లి, మమ్మ పెట్టుకోరా, మమ్మ పెట్టుకో, మమ్మ పెట్టుకో. చిట్టి తల్లి, చిట్టి తల్లి, మమ్మ పెట్టుకో, ఆ పెట్టుకో, పెట్టుకో. టైం పాస్ చేస్తున్నావా? ఆ?